చెప్పు చెప్పు తల్లి, చెప్పు చెప్పు. ఏంది చెప్పాలి? నువ్వు చెప్తేనే తెలుస్తుంది. చెప్పు.
ఏం సంతోషంగా ఉంటాను పెడుతున్నావు?
ఏం సంతోషం చెప్పు, పెడతా అన్న వాళ్ళకి.
ఏం సంతోషం లేదు కదనే.
లేదు లేదు, మరి ఏం చేస్తే సంతోషం అయితే చెప్పు. నువ్వు చెప్పాలమ్మా, మాకు ఎట్లా తెలుస్తుంది?
మీరు నన్ను కొలవరు కదనే, నేను ఎందుకు చెప్తా మీకు?
మేము కొలవం.
మరి కొలవనప్పుడు నేను చెప్పొద్దు.
చెప్పాలి నువ్వు గట్ల దాచుకుంటే ఎట్లా?
చెప్పొద్దు.
అదే ఎందుకు ఏంటిదంట చెప్పు. కొలుస్తారులే, కొలిచేటోళ్ళు కొలుస్తారు, చెప్పు.
మీ పనులు కావాలంటే నన్ను గుర్తు చేసుకుంటారు. మీ పనులు అయిపోయినాక నన్ను మర్చిపోతారు.
ఎవరు నువ్వు, ఏం సంగతి చెప్పు.
ఏయ్! ఎవరని అడుగుతున్నావేందే?
చెప్పు చెప్పు.
ముల్లాకాల నేలే మూల శంకరుని నేను.
ఆహా. సరేలే, చేస్తారులే, చెప్పు మరి.
నా చిన్న కొడుకు అన్నీ చేస్తారని చెప్తే.
వాళ్ళు చిన్న కొడుకులు అన్నీ చేస్తారు, మా చిన్న కొడుకులు అన్నీ. చెప్పు మరి, ఏం మర్చిపోయారు వాళ్ళు? నిన్ను చేయకుండా ఏం మర్చిపోలే, చేస్తారు. ఎందుకు మరి వాళ్ళ పని వాళ్ళది ఏం మంచిగా లేదు, కొడుకు కోడలు
నా కొడుకు కోడలు చేస్తారని చెప్పే.
నా దగ్గరికి రావాలే కదా, రాలే కదా.
అట్లా నా వస్తారులే, నువ్వు మంచిగా చేయి మరి వాళ్ళని, వస్తారు. నువ్వు అన్ని మంచి పనులు చేయి వాళ్ళకు.
నా కొడుకు కోడలు చేస్తారు కదా.
కొడుకు కోడలు చేస్తారు కదా పనులు, అన్నీ చేస్తారు.
అందుకే సాక్షాత్తు వాళ్ళ దగ్గర నేను.
ఉన్నావా? మరి సాక్షాంగా ఉంటే మరి వాళ్ళు ఇంకా మంచిగా అయితలేరు కదా.
ఇప్పుడిప్పుడే మంచి రోజులు వస్తున్నాయి వాళ్ళకి.
వస్తున్నాయా? మంచి రోజులు వచ్చినాక చేస్తారులే, చేస్తారు వాళ్ళు, అన్ని పనులు చేస్తారు నీకు. నువ్వు వాళ్ళని మంచిగా చూడు, వాళ్ళు పోయే పనులు మంచిగా సాయం చేయి, వాళ్ళని అంత మంచిగా చూడు. అన్నీ నీ దగ్గరకు వస్తారు, అన్నీ చేస్తారు. నువ్వు చెప్పు, ఏమేం చెప్తావో మరి.
వాళ్ళని మంచిగా చూసినాక మీరు చూస్తారు.
వాళ్ళని మంచిగా చూసి వాళ్ళని అన్ని పనులు మంచిగా చేయి.
నా దగ్గరికి రావాలనే, నా దగ్గరకు వస్తానే వాగ్దానం తీసుకొని రావట్లేదు నా దగ్గరికి.
వస్తారా? ఎవరు రాలే, వస్తారు.
వస్తారు వస్తారు వస్తారు.
తీసుకున్నారా? ఈసారి వస్తారు, కానీ నువ్వు మంచిగా చేయి వాళ్ళని, సరేనా? ఈసారి ఖచ్చితంగా వస్తారు. నువ్వు అన్ని పనులు వాళ్ళు చేసే పనుల్లో సాయం చేయి మంచిగా. వాళ్ళు ఎక్కడ పోయినా పనులు కావాలి వాళ్ళకు.
మంచిగా చూడాలి తల్లి వాళ్ళని.
వాళ్ళ తల్లిని మంచిగా చూడు తల్లి. అక్కడ పోయే వాళ్ళని మంచిగా చూస్తే ఏం లే.
దుర్దా దుర్దా, అది ఎందుకు వచ్చింది అనుకుంటున్నావే? నా లగ్గానికి నా దగ్గరకు వస్తా అని చెప్పి రాలేదు.
అంతేనా? అటనా? సరేలే మరి, ఇప్పుడు వస్తారు, ఇప్పుడు మగ్గి వస్తారు, నేను చెప్తాను కదా వస్తారు.
ఇప్పటికైనా వస్తా అంటలేరు కదనే.
నువ్వు మగ్గియాలి వాళ్ళకు, పిల్లలు అందరికీ ఉన్నాయి, తల్లికి పిల్లలకు అంతే. అందుకే వాళ్ళు వస్తలేరని నేను చెప్తానవా?
నువ్వు మంచిగా చూడు తల్లి వాళ్ళని, మంచిగా చూస్తే నీకు వస్తారు.
వాళ్ళని మంచిగా చూడు, వాళ్ళ సంసారం మంచిగా బాగుపడుతుంటే అన్ని చూడు.
అందుకే 9 వారాలు ఇప్పుడు ఏపిస్తున్న మాల.
చెయ్యి. ఏపి ఏపి ఏపిచ్చి వాళ్ళ సంసారం మంచిగా ఉండాలి. నువ్వు అన్నట్టుగా అన్ని పనులు చేస్తారు వాళ్ళు. వాళ్ళకి నువ్వు దురద పిల్లలకి అందరికి తక్కువ కావాలి, అన్ని కావాలి. అట్లా నీ లోపల నువ్వు ఇది చేస్తే అయిపోతుందా? ఆ చేసినాక మరి నాకు చేస్తారు అనేది లేదు. ఎప్పుడైనా వస్తారు వాళ్ళు. సంవత్సరం సంవత్సరం వచ్చారు నీ దగ్గరికి. ఈసారి రాలేదు, ఇప్పుడు వస్తారు, వస్తారు.
ఇప్పుడు రావాలి, రాలేదు నా దగ్గరికి.
నువ్వు చేయి వాళ్ళకు.
ఎప్పుడైనా వస్తారు.
వాళ్ళు ఎప్పుడైనా వస్తారు నీ దగ్గరికి. సంవత్సరం సంవత్సరం వస్తారు
వాళ్ళు నీ శిశువులేనే వాళ్ళు.
గడియ దాటిపోక ముందుకే రావాలి.
ఎందుకు రారు? నువ్వు వస్తారులే, వస్తారులే,
వస్తారు వస్తారు.
నన్ను పేమ ఉంచుకొని నా దగ్గర రాకపోతే ఎట్లా?
వస్తారు, వస్తారులే, వస్తారు.
అడుగుసోపో బిడ్డ, అడుగుసోపో.
కానీ నువ్వు కొద్దిగా శాంతపడు.
మా అన్నకు ఇవాళ బియ్యం ఇచ్చినాం అన్నట్టుగా బియ్యం ఇచ్చినాం. మా అన్న ట్రాక్టర్ మీద చనిపోయిండు. ఇవాళ బియ్యం ఇచ్చినాం. బియ్యం ఇవ్వడానికి హైదరాబాద్ నుంచి ఇవాళ కరీంనగర్కి వచ్చినాం. ఓకేనా? అట్లనే మా ఇల్లు కూడా చూపిద్దాం అని చెప్పేసి చేస్తున్నా. ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటే ఇల్లు ఉంటుంది. ఇక ఈ ఒక్క ఇంట్లో మా అమ్మ నాన్న ఉంటారు. ఇప్పుడు ఇక మా అక్క కూడా వచ్చింది. ఆమె కూడా ఇంటికాడనే ఉంది. ఈ మా అన్న ట్రాక్టర్ మీద కూడా చనిపోయింది ఫ్రెండ్స్. మనం ఇటుక బట్టీలు చేస్తాం అన్నట్టుగా, ఇటుక బట్టీలు చేస్తాం. అన్ఎక్స్పెక్టెడ్గా 2021 డిసెంబర్ 5వ తారీఖు ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. అప్పటి నుంచి కొంచెం ఇటుక బట్టీలు బంద్ అయినాయి, ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ అవుతున్నాయి. ఓకేనా? దా ఇప్పుడు కెమెరా హ్యాండిల్ చేస్తున్నది మా పెద్ద బిడ్డ. ఇది మా ఇల్లు. హాయ్ చెప్పు.
Hi friends.
ఈమె మా పెద్ద బిడ్డ. ఇగో ఈమె వైఫ్, my wife. Hi చెప్పుర్రి.
Hi friends.
Hi friends. ఆమె చెప్పదా?
Hi friends.
ఇగో మా అమ్మ, మా అక్క, ఈమె కోల పిల్లలు, మా బిడ్డలు ఇద్దరు.
నేను చెప్పవా?
ఇంక అంతే, ఇక చెప్పేదే ఉంటుంది. ఇక ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటే ఇల్లు ఉంటుంది. ఇక అక్కడ కనిపించేది రోడ్డు. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడ కనిపించేది రోడ్డు. ఇక్కడ ఈ వాతావరణం మొత్తం చాలా ఇది ఎట్లుంటుంది అనేది మీరే కామెంట్ అయిపోరు ఫ్రెండ్స్. ఇదంతా మా ఇంటి దగ్గర వాతావరణం. ఇక్కడ ఇల్లు ఎప్పుడు కట్టినామంటే దా ఇది ఏమంటారు ఫ్రెండ్స్, మా ఈ ఇటుక బట్టీలు ఇక్కడనే అక్కడ ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో మా ఇటుక బట్టీలు ఉంటాయి అన్నట్టుగా. ఎప్పుడో నేను 10th క్లాసులో ఉన్నప్పుడు అంటే 2001 2000లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. 2000 అంటే ఇప్పుడు 24 ఇయర్స్ అవుతుంది. ఓకేనా? ఇగో ఏమంటారు 24 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి ఇల్లు కట్టి. అండ్ ఇక మా ఇటుక బట్టీలు అప్పటి నుంచి అక్కడనే ఉన్నాయి. అట్లా అని చెప్పేసి మాకు దగ్గర అవుతుంది అని చెప్పేసి అదొకటి. మళ్ళా అప్పుడు మీ ఈ ఇల్లు కట్టినప్పుడు చంద్రబాబు నాయుడు ఉండే, చంద్రబాబు నాయుడు హయాంలో ఇక్కడ వాళ్ళు ల్యాండ్ ఇచ్చారు అన్నట్టుగా అట్లా మనం ఇల్లు కట్టినాం. ఇక మా అన్న ఇక్కడ గుట్టలు ఉన్నాయి కదా, అక్కడ గుట్టలు కనిపిస్తున్నాయా? ఆ గుట్టలు కనిపిస్తున్నాయి కదా, ఆ గుట్టల దగ్గర మా ఇటుక బట్టీలు ఉంటుండే. అక్కడ గుట్టల దగ్గర మా ఇటుక బట్టీలు ఉంటుండే. ఇప్పుడు రెండు గుట్టలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ గుట్టల మధ్యలో మా ఇటుక బట్టీలు ఉంటుండే. ఇక అట్లా ఇక అన్నిటికీ మనకు ఇక్కడ అవైలబిలిటీ అనేది మంచిగా ఉంటుంది. అట్లా అట్లా అని చెప్పేసి ఇక్కడ ఇల్లు కట్టినాం. కానీ ఏంటంటే మా అన్న అట్లా చనిపోయిండు ఫ్రెండ్స్. ఏమంటారు, ఇటుక మట్టి ఉంటుంది కదా, అది కుండీలో మట్టి తొక్కేటప్పుడు మట్టి తొక్కి ట్రాక్టర్ బయటకు వచ్చేటప్పుడు ఆయన చనిపోయిండు. ట్రాక్టర్ బయటకు తీసేటప్పుడు ఇట్లా మొత్తం బయటకు వచ్చింది ట్రాక్టర్, ఇది కొంచెం అయితే బయటకు వస్తుంది ట్రాక్టర్, మొత్తం ఇట్లా ఉల్టా తిరిగి మీద పడి చనిపోయిండు. ఇక అప్పటి నుంచి బిజినెస్ మొత్తం బంద్ అయిపోయింది. ఫైనాన్షియల్గా చాలా చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తున్నాం. ఇక బాధలు అంటే మామూలు లేవు ఫ్రెండ్స్. అప్పటి నుంచి మా ఇటుక బట్టీల పని కూడా బంద్ అయిపోయింది. ఇక అప్పటి నుంచి అమ్మ నాన్న దివాలు తీసిర్రు, రోజు ఏడుసుడు, చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తున్నాం ఇప్పటికి కూడా. ఇక మేము వచ్చినప్పుడే మా వాళ్ళు మంచిగా ఉంటారు. ఇక నేను కూడా ఇక ఇన్ని రోజులు చాలా ఏంటి ఇక హైదరాబాద్లో ఏదో పని చేసుకుంటూ నడిపించిన. ఇక మనకు ఇప్పుడు యూట్యూబ్ తరపు నుంచి మంచి సపోర్ట్ కూడా వచ్చింది, మన సబ్స్క్రైబర్లు కూడా మంచిగా ఉన్నారు ఇప్పుడు. ఇక నేను మెల్లమెల్లగా ఇంటికి వద్దాం అన్నట్టు ట్రై అనుకుంటున్నా. అది మీ సపోర్ట్ ఉంటే నాకు పాసిబుల్ అవుతుంది ఫ్రెండ్స్. కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఏమంటారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా అన్న ట్రాక్టర్ ఫ్రెండ్స్, మా అన్న ట్రాక్టర్ ఉంది కదా, మా అన్న ట్రాక్టరు అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడకుండానే పక్కకు పెట్టినాం ఫ్రెండ్స్. ఇక చూపిస్తారా అది ఆ ట్రాక్టర్ కూడా ఒకసారి. 2021 నుంచి ఇప్పటి వరకు ఆ ట్రాక్టర్ వట్టిగానే ఉంది ఫ్రెండ్స్. ఏమంటారు, ఏ పనికి పోలే, ఇక ఏ పని దానికి నో వర్క్, ఇక ఆ పని ఏం పని లేదు. ఇక ఈడైతే చెట్లు మస్తు ఉంటాయి, అన్నీ పూల చెట్లు, అన్ని చెట్లు, జామకాయ చెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. దా ఓకే ఫ్రెండ్స్, ఇవి అక్కడ కనిపిస్తుంది కదా, అది మా అన్న ట్రాక్టర్, ఎంతో కష్టపడి కొనుక్కున్న ట్రాక్టర్ ఇది. 2021 మా అన్న చనిపోయింది, అప్పటి నుంచి ట్రాక్టర్ ఈడనే ఉంటుంది.
ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నాం అన్నట్టుగా. ఇక చూడండి, ఏమంటారు ఆ బట్టి, ఇవి బండ్లు ఉంటాయి కదా, అవన్నీ ఇటుక బట్టీలలో వాడే బండ్లు ఇవన్నీ. ఇటుక బట్టలలో వాడే బండ్లు. ఇక సామాన్లు ఉన్నాయి ఇంట్లో, ఈ కవర్లు, ఇటుక చేసే సాంచలు అవి ఉంటాయి కదా, ఇవన్నీ ఏమంటారు అవే దానికి వాడేటివే. ఈ సాంచలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చూడండి, ఇటుక చేసే సాంచలు అంటారు కదా, ఈ సాంచలు అవే ఇటుకలు చేసేటివి. మనది ఇటుక నెంబరు ANM, ఇట్రా బిడ్డ ఇది పట్టుకుందిరా, ANM ఉంటుంది ఫ్రెండ్స్, నెంబర్ ANM ఉంటుంది దీని మీద. ఇట్రా అటు ఆ సంచి దీపో. ఇవన్నీ ఈ సాంచాలే ఫ్రెండ్స్. తీ పట్టుకో, గీ పట్టుకో, పెట్టు దాని మీద పెట్టు. ANM ఉంటుంది ఫ్రెండ్స్ దాని మీద. ఇక ఇది మా అక్కది బండి. ఇదంతా మా ఇల్లు. ఇది ఏమంటారు 24 సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది ఇల్లు కట్టి. ఇక అప్పటి నుంచి ఇక జర ఎట్లుంటుంది పాతపడ్డది ఇల్లు. పట్టుకో. ఇక మా ఇంటి ముంగట ఇవి కలమంద చెట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి కలమంద చెట్లు. ఇది అంతా మా ఇంటి ముందు వ్యూ ఇట్లుంటుంది, ఓకేనా. ఇక మా పెద్ద బిడ్డ మన కెమెరామ్యాన్. ఈమె హాస్టల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఈమె హాస్టల్ ఉంటుంది, 6th class అంతే కదా, సిక్స్త్ క్లాస్ చదువుతుంది. ఇక ఇప్పుడు 2 రోజుల ముందే తీసుకొచ్చినాం ఈమెను. ఇక మా అన్నకు బియ్యం ఇచ్చేది ఉంటే ఓకే దా. చాలా రోజుల తర్వాత ఇక ఈ వీడియోతో మళ్ళా అంటే ఇక ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి ఫ్రెండ్స్ వీడియోలు, ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి. ఇక ఇదంతా మా ఇంటికాడ లొకేషన్ ఫ్రెండ్స్, ఇట్లుంటుంది మా ఇంటికాడ లొకేషన్. ఇక నా అంటే మా అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు. ఇప్పుడు మా అక్క కూడా వచ్చింది, కొన్ని రోజులు ఉంటుంది ఆమె. ఏంటంటే ఇక ఇక్కడికి రావాలి ఫ్రెండ్స్, నేను కూడా తొందరలో రావాలి. తొందరలో రావాలంటే జర మీ సపోర్ట్ ఉంటే నేను అనుకునేది చేస్తా. ఎందుకంటే ఇంతకుముందు మా అన్న నేను ఉంటుండే, ఇప్పుడు నేను ఒక్కనే అయిపోయినా. ఇక ఒక్క ఒంటరితనం ఎట్లుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ చూసారు కదా, మా నాన్న ఇంట్లో పండుకున్నాడు. ఈ నీళ్ళకు కూడా బాధ. ఇక్కడ ఏమంటారు బోరింగ్ కూడా ఉండదు, అంటే మేము వేరే కాంచెలు తెచ్చుకోవాలి నీళ్ళు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువ ఉంటుంది. పొద్దుగాల మా నాన్న లేచి సైకిల్ మీద డబ్బాలు పెట్టుకొని నీళ్ళు తెస్తాడు. అది మళ్ళీ ఇంత దీపావళికి వస్తాం, వచ్చినప్పుడు మళ్ళీ వీడియోలు చూపిస్తా. సైకిల్ మీద వస్తాడు, తాగనీకే అన్నిటికీ అవే. నీళ్ళకైతే కొంచెం ఇబ్బంది. ఇక ఊళ్ళకు సామాన్లకు దానికి దీనికి ఊళ్ళోకి పోవాలి. ఊరు ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది, ఇబ్బంది అవుతుంది కొంచెం. ఇక మా అన్న చనిపోయిన తర్వాత నేను కొంచెం డిప్రెషన్ ఉండే, అస్సలు మంచిగా లేదు. ఇక్కడ ఉంటే కూడా మనం అంటే నాకు కరెక్ట్ లేకుండే, అట్లా అని ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నా. మనకు యూట్యూబ్లో సక్సెస్ అయిపోయినాం కొంచెం. ఇక ఇప్పటి నుంచి మనం ఇటు వచ్చే ప్రయత్నాలు చేసుకోవాలి. అంటే ఇటు కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఇటు ఇక మనం అన్నీ కొన్ని పనులు మొదలు పెట్టాలన్నట్టుగా. మనం ఇక్కడ బతకాలంటే కూడా కొంచెం దానికి కూడా సెటప్ చేసుకోవాలి కదా అట్లా ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు వీడియోలలో మంచి మంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? దీని తర్వాత వచ్చే వీడియో ఏంటంటే ఎలక్ట్రిక్ బండి కొనాలన్నా లేకపోతే పెట్రోల్ బండి కొనాలన్నా అనేది చెప్తా ఫ్రెండ్స్. మీరు ఎలక్ట్రిక్ బండి కొన వాళ్ళు ఈ వీడియో చూస్తే మాత్రం ఎలక్ట్రిక్ బండి కొనరు, ఎందుకంటే అట్లుంటుంది దానిలో కొన్ని. దాని గురించి నేను రాబోయే వీడియోలో చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఇక కొత్త చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్కు వచ్చేసింది, తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? ఇదైతే మా ఇల్లు ఫ్రెండ్స్, ఇట్లుంది మా ఇల్లు, ఓకేనా? ఇట్లుంటుంది ఇక్కడ. ఇక ఏమంటారు కొంచెం
కోతి.
ఏంది బిడ్డ వచ్చింది ఆ కోతి, <laughs> కోతులు కోతులు. ఇక మా ఇటుక ఫ్రెండ్స్, ఇది మా ఇటుక ఏఎన్ఎం బ్రిక్స్. ఏ అంటే అనిల్, ఎన్ అంటే మా అన్న పేరు నరసింహులు, ఎం అంటే మా ఏమంటారు మల్లేశం, ఇక ఎన్ అంటే మా అక్క పేరు కూడా నవత.
మల్లేశం.
ఇక అన్ని పేర్లు యాడ్ అవుతాయి ఇంట్లోనే. ఓకే పట్టుకో బిడ్డ. ఇక ఏమే పొద్దున్న నుంచి పని చేసింది. ఇక మా అన్నని చూపిస్తా ఫ్రెండ్స్, మా అన్నకు బియ్యం ఇచ్చినాం కదా, దా పట్టుకో బిడ్డ. ఆ తలుపుది నడిపిదానా?
అది.
ఇక బియ్యం ఇస్తే ఏంటంటే అన్నీ ఎవరు వాళ్ళకి ఏమి ఇష్టం ఉంటాయో అన్నీ చేసి పెడతాం అన్నట్టుగా.
కోతులు చూడాల.
మా అన్నకు మందు గింది ఏమి అలవాట్లేదు, మిర్చీలు గిర్చీలు చేసి తీసేసి రాని మొత్తం. ఇంకా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. దా దా ఆల్రెడీ దీని ముందు వీడియో ఒకటి పెట్టినా నిన్న. ఈయనే మా అన్న. దా నరసింహులు మా అన్న. ఇటు ఓకే, ఈయనకి ఇష్టమైన అన్నీ పెట్టినాం, ఇంతకుముందే తిన్నట్టున్నారు. సేమియాలు, చికెను, ఏమంటారు బచ్చాలు, పూరీలు అండ్ ఇక స్ప్రైటు, థమ్స్అప్, ఇట్లా ఇక అట్లా ఆయనకు ఏమేమి ఇష్టమో అన్ని రకాల వంటలు అయితే చేసి పెట్టినాం ఫ్రెండ్స్. ఇలా అన్ని రకాల వంటలు చేసి పెట్టినాం, మంచిగానే అయిపోయింది. వచ్చిన ఏమంటారు బియ్యం ఇచ్చినాం అన్నట్టుగా ఇలా మా అన్నకు.
చాలా విషయాలు చెప్పేది ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలు తీయక చాలా రోజులు అవుతుంది కదా. ఇక మనకి ఎట్లుంటుంది అంటే కొంచెం అంటే మాటలు మనం ఏమంటారు కొంచెం తడబడతాను అన్నట్టుగా, ఫ్లూయెంట్ కరెక్ట్ లేదు. ఇక ఏమంటారు జ్వరం వచ్చి తగ్గిపోయింది ఫ్రెండ్స్, జ్వరం వచ్చి తగ్గింది. కొంచెం నర్వస్నెస్ ఉండే నిన్నటిదాకా, ఇవాళ అయితే పూర్తిగా కోలుకున్నట్టే, ఫైన్. ఇక నెక్స్ట్ నుంచి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అట్నే లైక్ చేయకుండా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Single home tour మాది. ఇక దీన్నే ఫామ్ హౌస్ అనుకోవాలి మనం, దీన్నే ఏమంటారు ఇక విల్లా, ఇంకా ఏమంటారు ఇక ఇదే అన్నీ మనకి ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరి ఇల్లు వాళ్ళకు అంతే ఫ్రెండ్స్, ఏమంటారు అంతే కదా. ఎవరి ఇల్లు వాళ్ళకు విల్లా, ఎవరి ఇల్లు వాళ్ళకు. ఇక పెద్ద పెద్ద హోటళ్ళు ఏమన్నా ఉంటే, పెద్ద పెద్ద ప్యాలెస్లు ఏమన్నా ఉంటే అదే వాళ్ళకు, ఎంత చిన్నదైనా అదే ప్యాలెస్, అదే విల్లా, అదే అది అన్నీ అందులోనే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అంటే ఇక మా వాళ్ళని చూపించిన కదా ఫ్రెండ్స్. ఇక మా నాన్న అయితే పండుకున్నాడు కదా బిడ్డ?
అవును డాడీ.
ఇక మా నాన్న అయితే పండుకున్నాడు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, మళ్ళీ దీపావళికి వస్తాం. మా పిల్లలు ఈయనే ఉంటారు ఫ్రెండ్స్. ఇక దసరా సెలవులు కదా ఇప్పుడు, ఇక ఈయనే ఉంటారు. ఇక ఈయన వీళ్ళు ఉన్న రోజులు ఇక మా వాళ్ళు మంచిగా ఉంటారు. అంటే ఇక్కడ ఇండ్లు కూడా ఏం లేవు కదా, ఇక ఎట్లుంటుంది కొంచెం బిక్కు బిక్కు అన్నట్టు ఉంటారు కదా. ఇక వీళ్ళు ఉంటారు మంచిగా, పిల్లలు ఉన్న ఇల్లు అల్లరి అల్లరి ఉంటుంది కదా, అట్లా అన్నట్టుగా మంచిగా ఇప్పుడు కొన్ని రోజులు మంచిగా ఉంటారు. ఇక మనం కూడా ఇక్కడికి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది సక్సెస్ఫుల్గా కావాలని కోరుకుంటున్నాను. ఇక మా ఇక్కడికి వస్తే ఇక మా వాళ్ళు కొంచెం ఏమంటారు ఆ దిగులు ఆ బెంగ అనేది ఉండదు కదా. నా ప్రయత్నాలు మొత్తం అవే ఇప్పటి నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, దానికైతే ఇక మీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.
చాయ్ తాగు.
అయ్యో మా అమ్మ నాకు ఛార్జీకి పైసలు ఇస్తుంది, 500 ఇచ్చింది ఫ్రెండ్స్ మా అమ్మ నాకు ఛార్జీకి. చూడండి మీ అమ్మ ఇస్తుందా ఇట్లా కామెంట్లో చెప్పుర్రి. ఏమైంది ఎటు పోయినావే కనిపిస్తలేవు?
ఇంట్లో పోయిండు, చాయ్ తాగుతుంది.
పోయిందా ఇంట్లోకి పోయి
చాయ్ తాగుతాను, లేట్ అవుతుంది.
చాయ్ తాగుతుందట ఫ్రెండ్స్ మా అమ్మ, పోతుందట ఇక. ఏం కూర నాది?
ఇదే నువ్వు మంచిగా చారు, చికెన్ చారు.
చికెన్ చారు.
ఇంకా కూర సద్దులు వేసుకో.
డ్యూటీకి పోతుంది మా అమ్మ ఇప్పుడు కదా, ఆఫీస్కి పోతానవా? ఆఫీస్కి పోతానవా? ఇటు చూడు, చూడా, ఆఫీస్కి పోతానవా?
పోతానారా.
ఏం తాగుతానవే?
చాయరా చాయ.
<laughs>
వేస్తున్నా బిడ్డ అయిపోయింది.
అది 200.
మా అమ్మ ఆఫీస్కి వచ్చినాం ఫ్రెండ్స్. బాయ్ చెప్పే ఇక.
బాయ్. ఎందుకు రా ఏడ్చుడు? ఊరికే ఏడ్చి ఏడ్చి కళ్ళు.
సరే కానీ అట్టుగా అన్నా కానీ.
సరేనా? మంచిగా పోర్రి.
చలో ఆఫీస్కి పో ఇక. ఫోన్ చేద్దాం తీయే.
సరే. ఇక దానికి బ్లడ్ పోతుందట పోనాను.
సరే సరే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హైదరాబాద్కి బయలుదేరుతున్నాం. టైం బాగానే అవుతుంది. అలా రమ్మని బిడ్డ, వాళ్ళు రారు బయటికి రమ్మని. 10 అయిపోయింది, 10 దగ్గర అవుతుంది టైం. పా
ఈ సంచి లోపల వేసుకుంటా.
ఇటు రారి బిడ్డ,
ఇప్పుడు
నేను పోతా అంటే కూడా రారా బయటికి?
రేపటి దాకా ఉంటాయి అవి.
ఉన్నాయంటావా?
బాగుంటాయి కావచ్చు కవర్లు.
రారే రారే, బాయ్ చెప్పుర్రి.
బాగుంటాయి.
Bye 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 bye, అందరు బాయ్ చెప్పుర్రి.
Bye friends.
ఈ చెప్ప ఎటు పోతుంది? దా దా.
ఫస్ట్ నవ్వుతాకుండా వదిలిపెట్టు.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. ఆమె మా అక్క అన్నట్టు అంత అట్లే ఉంటుంది మనిషి. ఇంకో మంచి వీడియో దీపావళికి వస్తుంది మా ఇంటికి వచ్చి. బాయ్ చెప్పే ఇక ఇట్లాను బాయ్ అను.
Bye friends.
మంచిది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అను. మరి డ్యూటీకి పోతాను ఫ్రెండ్స్. నీ జాబ్ పేరు ఏంటిదే?
సిఆర్ ఫ్రెండ్స్.
సిఆర్పి అట, సిఆర్పి. అది ఎందుకు పెడతాను? నేను నడుపుతా బండి.
ఇక మీరు మెల్లగా నడిచిరారు, వచ్చేటట్టు లేరు మీరు.
చూసినావుగా అట్లా చేస్తాను మరి ఆమె. నువ్వే కదా ఇవ్వదాకా కోసుకుంటా కూర్చున్నది.
రారి మరి రారి.
ఏ దా
పోదాం అందరం.
ఉండండి, నాకు ఎట్లా ఎండ కొడుతుంది.
నువ్వు రా ఫస్ట్. బాయ్, నేను మరొకటి. ఓకే బిడ్డ, రైట్ బాయ్. ఆ వెనుకున్నారు చూడండి. Okay right bye.
ఈ బ్యాగ్ ముంగల పెట్టుకో.